Hi friends, welcome to Giri Ongole gittalu YouTube channel. Mukkamalla Alvakonda Akumalla మధ్యన వెలిసినటువంటి కాసిరెడ్డి నాయన ఆరాధన సందర్భంగా రేపు న్యూ కేటగిరీ విభాగానికి కోర్టు రెడీ అయిందండి. అలాగే వర్షం కారణంగా చాలామంది కోర్టు లోడ్ వస్తుంది అనుకుంటున్నారండి. కోర్టు మొత్తం ఆరింద ఆరిందండి, ఎండ కాస్తుంది. కోర్టు మొత్తం ఆరిందండి. లాస్ట్ ఇయర్ బండ రికార్డు పదమూడు బార్లు అండి న్యూ కేటగిరీ విభాగంలో ఆర్కే బుల్స్ లాగాయండి. రేపటికల్లా మొత్తం ఇంకా కోర్టు ఇంకా ఆరుతుందండి. అందరికీ సమన్యాయం జరగడం కోసం బండని కోర్టు అంతా తిప్పుతున్నారండి. మర్నాడు ఆరు పళ్ళ విభాగానికండి పందెం. రేపు న్యూ కేటగిరీ విభాగానికండి.
ఆరు పళ్ళ రికార్డు పద్నాలుగు బార్లు అండి బీరం బుల్స్. రేపటికల్లా మొత్తం కోర్టు అంతా ఇంకా పొడి పొడిగా అవుతుందండి. ఇప్పటికే ఆల్మోస్ట్ మొత్తం ఆరిందండి, ఎండ కాస్తుంది మొత్తము. వాన పడే అవకాశం లేదండి. వర్షం కురిసే సూచనలు కూడా లేవండి. అన్న పద్నాలుగు బార్లు అన్న ఆరు పళ్ళ విభాగం రికార్డు. త్రీ ఇయర్స్ నుంచి ఆరు పళ్ళ విభాగానికి పందెం నిర్వహించలేదండి. ఈ సంవత్సరం ఆరు పళ్ళ విభాగానికి కూడా పందెం నిర్వహించడం జరుగుతుందండి. అన్న లాస్ట్ ఇయర్ లైవ్ పెట్టలేదన్నా, అప్పుడు కొత్తగా స్టార్ట్ చేశాను. Last year live Mithun Ongole bulls, Vinny Ongole bulls అన్న. కమిటీ నిర్వాహకులు ముసాని చంద్రశేఖర్ రెడ్డి గారండి. ముక్కమాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అండి. న్యూ కేటగిరీ విభాగానికి మొత్తం ఎనిమిది బహుమతులండి. మొదటి బహుమతి అరవై వేలు, రెండవ బహుమతి యాభై వేలు, మూడవ బహుమతి నలభై వేలు, నాలుగవ బహుమతి ముప్పై వేలు, ఐదవ బహుమతి ఇరవై వేలు, ఆరో బహుమతి పదివేలు, ఏడవ బహుమతి ఎనిమిది వేలు, ఎనిమిదవ బహుమతి ఐదు వేల రూపాయలండి.
Thank you అండి. మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.